నా ప్రాణం నీవే సఖియా episode fifty four. Hello friends, స్టోరీని లైక్ చేసిన తర్వాత హైప్ అనే ఆప్షన్ వస్తుంది, తప్పకుండా పాయింట్స్ ఇవ్వండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్, వర్ష ఇద్దరు కూడా ఎయిట్లోగా బెంగళూరు నుండి వైజాగ్ వెళ్ళే ఫ్లైట్ ఎక్కుతారు. వర్షకి ఫ్లైట్ ఎక్కడం ఫస్ట్ టైం కాబట్టి అప్పటికే తనలో చిన్నగా భయం అనేది మొదలవుతుంది. రామ్ సీట్లో కూర్చుని వర్ష వైపు చూసి తనని కూడా కూర్చోమని చెప్పగానే వర్ష కొంచెం భయపడుతూ సీట్లో కూర్చుని ఫ్లైట్ మొత్తం చూస్తూ ఉంటుంది. అప్పటి వరకు రామ్ కూడా వర్ష ఫేస్ని గమనించడు. వర్ష కొంచెం భయంగా చుట్టూ చూస్తూ ఉండడం గమనించిన రామ్కి అప్పుడు గుర్తుకు వస్తుంది వర్ష ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కడం అని. తనకలా గుర్తుకు రాగానే వెంటనే ఆను గుర్తుకొస్తుంది. ఓ my God, ఆనుకి కూడా ఫస్ట్ టైం కదా ఫ్లైట్ ఎక్కడం. తను వర్ష కంటే చాలా ఇన్నోసెంట్. వర్ష ఫేస్లో భయం స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఆను పరిస్థితి ఏంటి అని అనుకోగానే రామ్కి ఆను ఫ్లైట్ ఎక్కిన తర్వాత ఎలా ఉంటుందా అన్న టెన్షన్ మొదలవుతుంది. ఇంతలో ప్రేమ్ చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. తనని జాగ్రత్తగా చూసుకుంటానని చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి ఒకసారి ప్రేమ్ సార్కి మెసేజ్ పెడితే బాగుంటుంది. ఆ టైంలో ఆను చాలా భయపడుతుంది. ఆ టైంలో తనకి తప్పకుండా ధైర్యం చెప్పాలి అని వెంటనే తన మొబైల్ తీసుకుని ప్రేమ్కి మెసేజ్ పంపిస్తాడు. అప్పుడు తనకి కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంటే ఫోను పక్కన పెట్టేసి పక్కకి చూసేసరికి ఇంకా వర్ష భయపడుతున్నట్టు కనిపిస్తుంటే నెమ్మదిగా వర్ష చేతిపైన తన చేతిని వెయ్యగానే వర్ష వెంటనే రామ్ వైపు చూస్తుంది. వర్ష, నాకు అర్థమైంది, నువ్వు ఫ్లైట్ ఎక్కడం ఫస్ట్ టైం కదా, అందుకే కొంచెం భయపడుతున్నావు. కానీ ఎక్కువ టెన్షన్ పడకు, నేనున్నాను కదా. ఫ్లైట్ టేకాఫ్ అయినప్పుడు కొంచెం భయంగా అనిపిస్తుంది, ఎందుకంటే నీకు అలవాట్లేదు కదా. ఆ టైంలో నా చేతిని గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుంటే నీకు కొంచెం కూడా భయంగా అనిపించదు, సరేనా? ఎక్కువ టెన్షన్ పడకు అని రామ్ చెప్పగానే వర్ష అలాగే అన్నట్టు తన తలని అటు ఇటు ఊపుతుంది. రామ్ నుండి మెసేజ్ చూసిన ప్రేమ్ చిన్నగా నవ్వుకుంటూ తన పక్కనే కారులో కూర్చునున్న అను వైపు ఒకసారి చూస్తాడు. అను భయం ఆ టైంలో ఎలా పోగొట్టాలో నాకు తెలుసు కదా అని ప్రేమ్ తనలో తనే చిన్నగా నవ్వుకుంటాడు. ఇంకా వర్ష వాళ్ళ ఫ్లైట్ టేకాఫ్ అవుతుంది అనగా వర్షకి చాలా భయంగా అనిపిస్తుంటే వెంటనే రామ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఆయన కూడా తన భయం పోకపోయేసరికి వెంటనే రామ్ షోల్డర్పై తన తలని పెట్టి గట్టిగా కళ్ళు మూసుకుని రామ్ చేతి చుట్టూ తన రెండు చేతులను బిగించి టెన్షన్ పడుతూ ఉంటుంది.
ఇంకా రామ్ కూడా ఆ టైంలో వర్ష భయపడుతుందని తన చేతిని వర్ష చుట్టూ వేసి టెన్షన్ పడొద్దని వర్షకి చెప్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత ఫ్లైట్ అనేది టేకాఫ్ అవుతుంది. ఆయన కూడా వర్ష భయంగా ఇంకా రామ్ని అలాగే పట్టుకుని ఉండేసరికి రామ్ చిన్నగా నవ్వుకుంటూ, వర్ష ఫ్లైట్ టేకాఫ్ అయ్యి చాలాసేపు అయింది అని అనగానే వెంటనే వర్ష రామ్కి దూరం జరుగుతుంది. సారీ రామ్, చాలా భయంగా అనిపించింది, ఇప్పుడు కూడా భయంగా ఉంది అని చిన్నగా అంటుంటే, ఎక్కువ టెన్షన్ పడకు, చూడు ఫ్లైట్ అనేది ఆకాశంలో ఉంది, ఇప్పుడు ఓకేనా అని అనగానే వర్షకి నార్మల్గానే ఉన్నట్టు అనిపిస్తుంది. ఓకే అని చిన్నగా చెప్తుంది. సో కంగారు పడకు, ఫ్లైట్ ల్యాండ్ అయ్యేటప్పుడు కొంచెం భయంగా అనిపిస్తుంది మళ్ళీ, అంతే సరేనా అని చెప్పగానే రామ్ తనపై కొంచెం కూడా కోపం చూపించకుండా తనతో అంత సౌమ్యంగా మాట్లాడుతుంటే వర్షకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వర్షకి అప్పుడు గుర్తుకొస్తుంది ఫ్లైట్ టేకాఫ్ అయినప్పుడు తను రామ్కి చాలా దగ్గరగా ఉంది అని. అలా గుర్తుకు రాగానే వర్షాలో చిన్నపాటి అలజడి కలుగుతుంది. వెంటనే తన ఫేస్ని పక్కకి తిప్పేసి తన టెన్షన్ని తగ్గించుకుంటూ ఉంటుంది. రామ్ అవేమీ పట్టించుకోకుండా తన వర్క్ తను చేసుకుంటూ ఉంటాడు. నైన్ అవుతుండగా ప్రేమ్ వాళ్ళ కారు ఎయిర్పోర్ట్కి చేరుకుంటుంది. తేజ్ ప్రేమ్ చెవి దగ్గర, సార్ గారికి ఓన్ చాపర్ ఉంది, కానీ ఏంటో ఇలా ఎయిర్పోర్ట్కి వచ్చి ఫ్లైట్ ఎక్కుతున్నారు అని అనగానే, కొంచెం తమరు సైలెంట్గా ఉంటారా? ఇప్పటికే ఆనుకి నా గురించి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుందో అర్థం కావడం లేదు. ఇప్పుడు అనవసరంగా నాకు ఓన్ చాపర్ ఉంది అని అన్నావంటే అది కానీ ఆను వింటే ఇంకేం లేదు, ఇక్కడ నుండి ఇప్పుడే ఫ్లాట్కి వెళ్ళిపోతుంది. తమరి టూ డేస్ కొంచెం తమ నోరుని జాగ్రత్తగా అదుపులో పెట్టుకుని మాట్లాడండి అని ప్రేమ్ అను చేతిని పట్టుకుని ఎయిర్పోర్ట్ లోపలికి తీసుకుని వెళ్తాడు. ఆనుకి ఫస్ట్ టైం ఎయిర్పోర్ట్ చూడడం కాబట్టి తను చాలా ఎగ్జైట్ అవుతూ చుట్టూ చూస్తూ ఉంటుంది. అలాగే ప్రేమ్ని అదేంటి ఇదేంటి అని మరోపక్క విసిగిస్తూనే ఉంటుంది. తేజ్ మిగతా ఫార్మాలిటీస్ చూస్తూ ఉంటాడు. ప్రేమ్ చాలా ఓపికగా అనుకి ప్రతిదీ ఎయిర్పోర్ట్లో ఉన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. అలాగే ఫ్లైట్ ఎక్కే ముందు ప్రాసెస్ ఏంటనేది కూడా అనుకి క్లియర్గా చెప్తాడు. ఇంకా చెకింగ్, బోర్డింగ్ పాస్ అన్నీ అయిపోయిన తర్వాత అందరూ కలిసి ఫ్లైట్ దగ్గరికి చేరుకుంటారు. అను ప్రేమ్ చేతిని పట్టుకుని, నందు నీకు తెలుసా, నేను ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కడం మొదట చాలా టెన్షన్గా అనిపించింది, కానీ నువ్వు నా పక్కనున్నావు కదా, ఎందుకు భయంగా అనిపించడం లేదు, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అసలు నేను ఇలా నీతో అది కూడా ఫ్లైట్లో జర్నీ చేస్తానని అసలు ఊహించలేదు తెలుసా అని అంటుంటే నేను కూడా అని చిన్నగా అంటాడు ప్రేమ్. ఇంకా ముగ్గురు కూడా ఫ్లైట్ ఎక్కుతారు.
ప్రేమ్ అను పక్క పక్కన కూర్చుంటారు. తేజ్ వెనుక సీట్లో కూర్చుంటాడు. అను విండో సీట్లో కూర్చుంటుంది. నందు ఫ్లైట్లో నుండి కిందకి చూస్తే అన్నీ చాలా చిన్నవిగా కనిపిస్తాయని అంటారు కదా, నిజమేనా అని అను విండోలో నుండి బయటకు చూస్తూ అంటుంటే, అది ల్యాండ్ అయ్యేటప్పుడు మనకు అలా కనిపిస్తుందను, ఎందుకంటే ఫ్లైట్ ఆకాశంలో ఉన్నప్పుడు మనకి కింద ఏమీ కనిపించదు, అందులో ఇప్పుడు నైట్ టైం కదా, నీకు ఆ ఛాన్స్ లేదు అని ప్రేమ్ అనగానే అవునా అని అను చిన్నగా అంటుంది. ఇంతలో ఫ్లైట్ టేకాఫ్ అవ్వడానికి రెడీగా ఉండటంతో ప్రేమ్ అను వైపు చూస్తూ, అను ఫ్లైట్ టేకాఫ్ అవుతుంది అని చెప్పగానే, అంటే ఇప్పుడు ఇది ఆకాశంలోకి ఎగురుతుందా, అమ్మో ఇప్పటి వరకు బాగానే ఉన్నాను కానీ ఎందుకో భయంగా అనిపిస్తుంది నందు అని అను టెన్షన్గా ప్రేమ్ చేతిని పట్టుకోగానే, అను మనం ఒక గేమ్ ఆడదామా అని ప్రేమ్ అనగానే, గేమా ఇప్పుడా ఇక్కడ ఇటువంటి పరిస్థితుల్లోనా అని అను ఆశ్చర్యంగా అంటుంటే, ముందు మనం ఎక్కడున్నామో నువ్వు మర్చిపో, ఇది మన ఫ్లాటే అనుకో, ఇప్పుడు నేను చెప్పే గేమ్లో నువ్వు కనుక గెలిస్తే నీకొక సర్ప్రైజ్ అని ప్రేమ్ చెప్పగానే అను అప్పటి వరకు టెన్షన్ పడిందల్లా వాట్ సర్ప్రైజా అని చాలా ఎగ్జైట్ అవుతూ అడుగుతుంది. అవును అని ప్రేమ్ అను ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూసి చిన్నగా నవ్వుతూ అంటుంటే వెంటనే అను ప్రేమ్ వైపు తిరిగి, అయితే చెప్పునందు, తప్పకుండా ఈ గేమ్లో నేనే విన్ అవుతాను, నీకింకా ఈ అనుదీప్తి గురించి తెలీదు అని అను అంటుంటే, నాకు కూడా కావాల్సింది అదే కదా, నువ్వు డైవర్ట్ అవ్వాలి అని ప్రేమ్ మనసులో అనుకుంటూ గేమ్ ఏంటంటే అని ప్రేమ్ అను వైపుకు తిరిగి, ఇప్పుడు నువ్వు నేను ఒకరికొకరు ఫేస్ ఎదురుగా పెట్టుకుని ఒకరి కళ్ళల్లోకి మరొకరు చూడాలి, ఎవరు ముందుగా కనురెప్ప వేస్తారో వాళ్ళు ఓడిపోయినట్టు అని ప్రేమ్ అనగానే, లేదు లేదు ఈ అను అస్సలు ఓటమిని అంగీకరించదు, చూస్తూ ఉండు, నేను అస్సలు కనురెప్ప వేయను, నువ్వే ఓడిపోతావు అని అను చాలా కాన్ఫిడెంట్గా చెప్తుంది. అవునా అది చూద్దాం అని చెప్పి ప్రేమ్ అను ఫేస్ దగ్గరికి తన ఫేస్ని పెట్టగానే అను కూడా ప్రేమ్ కళ్ళల్లోకి చూస్తుంది. ప్రేమ్ కూడా అను కళ్ళల్లోకి చూడడం మొదలు పెడతాడు. అలా ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. మొదట అను గేమ్ లాగా తీసుకున్నా కూడా కొన్ని క్షణాల తర్వాత ప్రేమ్ కళ్ళల్లోకి అలాగే రెప్పవేయకుండా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో ఫ్లైట్ అనేది టేకాఫ్ అవుతుంది. అయితే ఫ్లైట్ టేకాఫ్ అయిన విషయం కూడా అను గమనించదు. అంత డీప్గా ప్రేమ్ కళ్ళల్లోకి చూస్తూ ఉంటుంది. ప్రేమ్కి ఫ్లైట్ టేకాఫ్ అవ్వడం ప్రతిదీ తెలుస్తూ ఉన్నా కూడా అను పూర్తిగా డైవర్ట్ అయ్యిందని, అది కూడా తను తన వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉండడం ప్రతిదీ ప్రేమ్ గమనిస్తూనే ఉంటాడు. ఇద్దరు కూడా కనురెప్ప వేయకుండా ఒకరి కళ్ళల్లోకి మరొకరు చూస్తూ ఉంటారు.
తేజ్ వెనుక నుండి ఇదంతా గమనిస్తున్నా తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ, నీలో చాలా చేంజెస్ వచ్చాయి ప్రేమ్, ఇంకా నా సిస్టర్ వల్ల నీలో ఇంకెంత చేంజ్ వస్తుందో చూడాలి అని ఇంకా వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక తను సైలెంట్గా ఉండిపోతాడు. ఫ్లైట్ టేకాఫ్ అయిన కొన్ని క్షణాల తర్వాత ఆను రెప్పవేయకుండా అలాగే ఉండడం గమనించిన కావాలనే ప్రేమ్ వెంటనే కనురెప్పలు వాల్చగానే ఆను వెంటనే, నందు నువ్వు ఓడిపోయావు చూసావా, నేనే గెలిచాను, చెప్పాను కదా అనుదీప్తి అంత త్వరగా ఓటమిని అంగీకరించదు అని. సరే ఇంతకీ సర్ప్రైజ్ ఏంటో చెప్పు అని ఆను అడుగుతుంటే, ఆను ఫ్లైట్ టేకాఫ్ అయితే నీ రియాక్షన్ ఏంటి అని అనగానే, అమ్మో మర్చిపోయాను అదొకటి ఉంది కదా అని అను కంగారుగా అంటుంటే ప్రేమ్ ఆను చేతిని పట్టుకుని, ఆను ఫ్లైట్ టేకాఫ్ అయింది, కావాలంటే విండోలో నుండి చూడు అని చెప్పగానే ఆను వెంటనే విండోలో నుండి బయటికి చూస్తుంటే అంత చీకటిగా కనిపిస్తుంది. కిందకి చూస్తున్నా కూడా ఏమీ కనిపించదు. వెంటనే ఆశ్చర్యంగా ప్రేమ్ వైపు చూస్తూ, ఫ్లైట్ ఎప్పుడు టేకాఫ్ అయింది నందు అని అంటుంటే, తమరు చాలా ఇంట్రెస్ట్గా గేమ్ ఆడుతున్నప్పుడు అని ప్రేమ్ అనగానే, అంటే కావాలని నేను ఫ్లైట్ టేకాఫ్ అయినప్పుడు భయపడతానని నన్ను ఇలా డైవర్ట్ చేసావా అని అను అంటుంటే, అమ్మో మేడం గారు భలే కనిపెట్టారుగా, సరే ఈ చాక్లెట్ తినని చెప్పి అను చేతిలో చాక్లెట్ పెట్టగానే, thank you నందు, నిజంగా ఫ్లైట్ టేకాఫ్ అయ్యేటప్పుడు ఎలా ఉంటుందా, దానిని ఎలా హ్యాండిల్ చేయాలా అని అనుకున్నాను, కానీ చెప్పాను కదా నువ్వు నా పక్కనుంటే నాకు ఇంకా వేరే ఏమీ గుర్తుకు రాదు, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం నందు అని చెప్పి అను చాక్లెట్ తింటుంటే ఒక క్షణం ప్రేమ్ షాక్గా అను వైపు చూస్తాడు. తర్వాత చిన్నగా తనలో తనే నవ్వుకుంటూ, రేపన్న రోజు ఇదే నోటితో నిన్ను ప్రేమిస్తున్నానని తప్పకుండా చెప్తావను అని మనసులో అనుకుంటాడు. టూ అవర్స్లో రామ్ వాళ్ళ ఫ్లైట్ అనేది వైజాగ్లో ల్యాండ్ అవుతుంది. అక్కడ నుండి ముందుగానే కంపెనీ అకామిడేషన్ అన్ని బుక్ చేయడం వలన డైరెక్ట్గా రామ్ వర్షాన్ని తీసుకుని హోటల్కి చేరుకుంటాడు. రామ్ రిసెప్షన్ ఏరియాకి వెళ్ళేసరికి అక్కడ సింగిల్ సూట్ రూమ్ బుక్ చేయడంతో రామ్కి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నార్మల్గా అయితే ఎవరికైనా నార్మల్ రూమ్ బుక్ చేస్తారు, కానీ సూట్ రూమ్ బుక్ చేసేసరికి రామ్కి ఏమీ అర్థం కాదు. ఇంకా రామ్ వర్షాన్ని తీసుకుని రూమ్ దగ్గరికి వెళ్తాడు. రూమ్ ఓపెన్ చేసి చూసేసరికి రూమ్ అంతా చాలా లగ్జరీగా ఉండేసరికి వర్ష రామ్ వైపు చూస్తూ, రామ్ మరి నా రూమ్ అని అంటుంటే, హలో మేడం, ఇది సింగిల్ పర్సన్ ఉండే రూమ్ ఏమీ కాదు, ఒక ఫ్లాట్ లాగా అన్నమాట. ఇందులో చాలా రూమ్స్ ఉంటాయి. నువ్వు ఒక రూమ్లో ఉండు, నేను ఒక రూమ్లో ఉంటాను. నాకు తెలిసిదంతా ప్రేమ్ సార్ చేసినట్టున్నారు, ఎందుకంటే తను ఇందాక వచ్చేటప్పుడు మరీ మరీ చెప్పాడు.
వర్ష ఒక అమ్మాయి కాబట్టి తనని జాగ్రత్తగా చూసుకోమని. అందుకే నాకు తెలిసి తను నీకు సెపరేట్గా రూమ్ బుక్ చేయలేదు. ఎలాగో మనం ఫ్రెండ్స్ కాబట్టి ఇలా సూట్ రూమ్ బుక్ చేయించినట్టున్నారు అని రామ్ లగేజ్ బ్యాగ్ పక్కన పెట్టి రిలాక్స్గా బెడ్పై వాలిపోతాడు. వర్షకి తాను రామ్ ఒకే రూమ్లో అని అనుకోగానే చిన్నపాటి టెన్షన్ మొదలవుతుంది. కానీ ఎవరి రూమ్స్ వాళ్ళకి ఉండటంతో కొంచెం టెన్షన్ తగ్గించుకుని రామ్ వైపు చూస్తూ, రామ్ రేపు మార్నింగ్ మాట్లాడుకుందాం, నాకు బాగా నిద్ర వస్తుందని చెప్పగానే సరే పద అని చెప్పి రామ్ వేరొక రూమ్ ఓపెన్ చేసి, ఇందులో ఉండు, ఏదైనా అవసరం అయితే వెంటనే నన్ను పిలువు సరేనా, కొత్త ప్లేస్ కదా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అని అనగానే, నువ్వు ఉన్నావు కదా రామ్, నాకు ఎటువంటి భయం లేదు అని వర్ష అనగానే రామ్ ఒకసారి వర్ష వైపు చూసి అక్క నుండి మెయిన్ డోర్ లాక్ చేసి తన రూమ్లోకి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి పడుకుంటాడు. మళ్ళీ వర్షకి ఏదైనా ఇబ్బంది ఉంటే తను నిద్రలో ఉంటే డోర్ ఓపెన్ చేయడం కుదరకపోవచ్చు అని. వర్షకి మాత్రం చాలాసేపు నిద్ర పట్టదు. నెమ్మదిగా రూమ్లో నుండి బయటకొచ్చి చుట్టూ చూస్తుంది. నిజంగా సూట్ రూమ్ చాలా లగ్జరీగా ఉండటం ప్రతిదీ వర్షకి క్లియర్గా అర్థమవుతుంది. ఇదంతా మీరు కావాలనే చేశారు కదా ప్రేమ్ సార్, నన్ను రామ్ని దగ్గర చేయాలని మీరు చాలా ట్రై చేస్తున్నారు. నేను కూడా రామ్కి దగ్గర అవడానికి రేపటి నుండి నా ప్రయత్నం నేను చేస్తాను అని వర్ష అనుకుంటూ నెమ్మదిగా రామ్ రూమ్ దగ్గరికి వెళ్ళి చూడగా రూమ్ డోర్ ఓపెన్లోనే ఉంటుంది. వర్ష డోర్ దగ్గరే నిలబడి కొంచెం లోపలికి చూసేసరికి రామ్ బెడ్పై డీప్ స్లీప్లో ఉంటాడు. అడుగులో అడుగు వేసుకుంటూ రామ్ బెడ్ దగ్గరికి వెళ్ళి అలాగే రామ్ని కొంతసేపు చూస్తూ ఉండిపోతుంది. నా ప్రేమ సక్సెస్ అవుతుందా? ఆ రోజు వస్తుందా? రామ్ నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకునే రోజు అసలు నా లైఫ్లో వస్తుందా అని వర్ష మనసులో అనుకుంటూ మళ్ళీ రామ్ లెగిస్తే ఎక్కడ తనని తప్పుగా అనుకుంటాడేమోనని సైలెంట్గా అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళి ఎన్నో ఆలోచనలతో నిద్రలోకి జారుకుంటుంది. రోహిత్ తన పక్కనే ఉన్న పిఏ వైపు, రేపు మార్నింగ్లోగా మనం ముంబైలో ఉండాలి, రేపు ప్రజెంటేషన్ ఇవ్వాలి, నువ్వింత లేటుగా వస్తే ఎలా, త్వరగా స్టార్ట్ అవ్వని తన పిఏతో కలిసి ఎయిర్పోర్ట్కి చేరుకుంటాడు. రోహిత్ కూడా బెంగళూరు నుండి ముంబైకి ఫ్లైట్ అనేది ఎక్కుతాడు. నెక్స్ట్ పార్ట్లో మన క్యూట్ కపుల్ ప్రేమ్ అను గురించి చూద్దాం. రోహిత్ కూడా ముంబైకి వెళ్తున్నాడు. మరక్కడ ఏం జరగబోతుంది? వర్ష ప్రయత్నం ఫలిస్తుందా? రామ్ మనసుని మార్చగలుగుతుందా? లేక తన ప్రేమ విఫలం అవుతుందా? చూద్దాం. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయకపోతే మీకు స్టోరీ నచ్చుతుందో లేదో నాకు ఎలా తెలుస్తుంది?